Back to news. Peddapalli జిల్లా ఆసుపత్రిలో హజ్ యాత్రికుల వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించారు. హజ్ యాత్రకు వెళ్లే ఇరవై ఒక్క మందికి వ్యాక్సిన్ వేశారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో గురువారం హజ్ యాత్రికుల వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హజ్ యాత్రకు వెళ్లే ఇరవై ఒక్క మందికి ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించారు. అలాగే వ్యాక్సిన్ వేశారు. ఈ సందర్భంగా డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్, హజ్ కమిటీ సభ్యురాలు సనా ఫక్రుద్దీన్ మాట్లాడుతూ హజ్ యాత్రకు వెళ్లే ఇరవై ఒక్క మందికి పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించినట్టు తెలిపారు. అందరూ ఫిట్నెస్ గా ఉన్నారని అన్నారు. అలాగే ఇరవై ఒక్క మందికి వ్యాక్సిన్ వేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మోయిన్, దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
పెద్దపల్లి ఏరియా హాస్పిటల్లో హజ్కు వెళ్ళే యాత్రికులకు, మన పెద్దపల్లి డిస్టిక్ యాత్రికులు ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు. వారికి ఇక్కడ ఏరియా హాస్పిటల్లో నా ఆధ్వర్యంలో, నేను స్టేట్ హజ్ కమిటీ మెంబర్ ఖాజా సనా, నా ఆధ్వర్యంలో ఇంకా మన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు శ్రీధర్ శ్రీధర్ సార్ గారు మరియు డిఎంహెచ్ఓ గారు ప్రసన్న కుమారి గారు మరియు డాక్టర్ మోయిన్ గారు మరియు దారుల్ ఖైర్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం, వ్యాక్సినేషన్ ప్రోగ్రాం జరిగింది. అందరూ వ్యాక్సినేషన్ వేయించుకున్నారు. ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సొసైటీ వాళ్ళు చాలా దీనికి కోఆపరేట్ చేశారు. మన హాస్పిటల్ వాళ్ళు కూడా, స్టాఫ్ వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేశారు. నేను అందరికీ హజ్ యాత్రికుల తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు ఇరవై ఒక్క మంది హజ్ యాత్రికుల కోసం ప్రత్యేకంగా ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకు కావాల్సిన వ్యాక్సినేషన్ సౌకర్యం అండ్ ఫిజిషియన్ డాక్టర్ మోయిన్ పాషా గారి ఆధ్వర్యంలో ఇరవై ఒక్క మందికి ఫిజికల్ ఫిట్నెస్ ఎగ్జామినేషన్స్ నిర్వహించడం జరిగింది. అందరూ ఫిట్ ఉన్నారు అండ్ వాళ్ళకు తగ్గ సౌకర్యాలు అవన్నీ అరేంజ్ చేయడంలో నన్ను ముందు అప్రోచ్ అయ్యి దరుల్ సొసైటీ వాళ్ళు చాలా శ్రమ తీసుకొని వాళ్ళ ఆర్గనైజేషన్లో మాకు సహకారం అందించారు. అండ్ మేడం వచ్చారు, మేడం సూపర్విజన్లో చేసాం, సక్సెస్ఫుల్గా.